Hi guys, welcome back to my channel. Welcome back to one more travelvlog. So after a long time మేము లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ ఒక్కసారి వచ్చేసి అభికి హెయిర్ కట్ ఇచ్చేప్పుడు వెళ్తున్నాము. మళ్ళీ ఇప్పుడు పిల్లల్ని తీసుకొని ira హెయిర్ కట్కి వెళ్ళిపోతున్నాము. ట్రావెలింగ్ అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది ఫుడ్. సో బయట ఫుడ్ మనకు సెట్ అవుతుందో అవ్వదో, అలాగే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాము. ఫస్ట్ అయితే పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సినవన్నీ చేస్తున్నాను. అండ్ ఇంట్లోనే స్ప్రౌట్స్ తయారు చేశాను, దాన్ని కూడా బాయిల్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నాము. పులిహోరకు కావాల్సిన మసాలా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ చింతపండు కూడా ఒక 3-4 అవర్స్ నానబెట్టేశాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మంచిగా మగ్గనివ్వాలి. సో అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను జస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అంతే. రైస్ మొత్తం మా అక్క తీసుకొస్తుంది. సో మేమిద్దరం కలిసి వెళ్ళిపోతున్నాము. అండ్ పిల్లలకి హెయిర్ కట్ ఇవ్వడానికి తిరుమలకి అయితే వెళ్తున్నాము. సో జర్నీ ఉంటుంది, అందులోనూ తిరుమల టెంపుల్లో. సో బయట ఫుడ్ తినాలంటే పిల్లలకు కొంచెం ఇబ్బంది. సో రెస్టారెంట్స్ వాటిలలో మనం తినే ఫుడ్ వేరేగా ఉంటుంది, అక్కడ ఫుడ్ వేరేగా ఉంటుంది. అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఇలా చింతపండు పులిహోర ఉంటే నిజంగా అదొక అద్భుతం అన్నమాట. తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. చింతపండును అయితే ఫస్ట్ ఆయిల్లో వేసేసుకొని గుజ్జు మొత్తం తీసేసాక ఆయిల్లో వేసుకున్న తర్వాత లైట్గా పసుపు, ఉప్పు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి వేసి మంచిగా మగ్గనివ్వాలి. ఈలోపు నేను పేస్ట్ అది పొడి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. చింతపండును మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే అది మంచిగా ఉడుకుతుంది. ఎంత మంచిగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత దీన్ని ఆపేసుకోవడమే. నేను ఆల్రెడీ మసాలా మొత్తం ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను రైస్లో అప్పటికప్పుడు కలుపుకోవడానికి. అందుకే ముందుగానే పోపు కూడా అన్నీ వేసేసుకొని పల్లీలు కూడా వేసేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఈ పులిహోర, లెమన్ రైస్ వీటికైతే తిరగవాతనే హైలైట్. ఎంత మంచిగా అది మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. నాకు కూడా ఇదేం పెద్ద రెసిపీ ఏం కాదు, నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. అండ్ ఫైనల్గా అదే పైన కొద్దిగా ఎండుమిర్చి కూడా వేయాలి. అండ్ మనకు ఆల్రెడీ పొడిలో ఉంటుంది కారం, బట్ కొద్దిగా ఇంకొంచెం టేస్ట్ కోసం జస్ట్ పైన అలా వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ తిరుగువాతలో ఇంకా మనకు అన్ని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాక కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత చింతపండుని తీసుకెళ్ళి ఇందులోనే ఫ్రైలోనే వేసేసి మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అవ్వడానికి టైం పడుతుంది. మనం ఇలా కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా ఒక కన్సిస్టెన్సీకి అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత దీనిని చల్లారబెట్టేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. దీనిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మేము బొరుగులు కూడా చేసుకుని వెళ్ళాము, స్నాక్స్గా తినడానికి బాగుంటుందని. ఎర్లీ మార్నింగ్ 4:30 5 o'clock కల్లా బయలుదేరిపోయాము. ఫస్ట్ అయితే పెంచలకోన నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాము. పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అండ్ అంత ఎర్లీ మార్నింగ్ కదా, వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ చుట్టూ మంచు మంచు మధ్యలో ఆ టెంపుల్, నిజంగా అదొక చక్కని అద్భుతం అని చెప్పవచ్చు. అంత మంచిగా అనిపించింది టెంపుల్ని చూడడానికైతే. అండ్ మా అభికి కృష్ణుడిది బాగా నచ్చిందట, సో అందుకే అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ టెంపుల్ మొత్తం చూసుకున్నాక ఇక డైరెక్ట్ తిరుమలకి వెళ్ళిపోయాము. మధ్యలో ఆపేసి ఫుడ్ కూడా తిన్నాము. సో పిల్లలతోటి నేను వీడియో ఏం తీయలేదు.
ఫైనల్గా ఆ వ్యూ చూడగానే అర్థమైపోతుంది మనం తిరుమలకి వచ్చేసాము అని. ఇంకా అలిపిరి స్టెప్స్ దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళే మొక్కుబడి ఉంది మాది. సో అందుకే ఇక్కడ అలిపిరి దగ్గర టెంకాయ కొట్టుకొని స్వామికి కొంచెం నమస్కారం చేసేసుకొని ఇక స్టార్ట్ అయిపోయాము స్టెప్స్ ఎక్కడము. అండ్ పిల్లలతోటి నిజంగా చాలా ఈజీ అవుతుందేమో, అభిని మేము ఎత్తుకోవాలి, ఐరన్ తీసుకోవాలి, కొద్దిగా కష్టం అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి అంత రివర్స్ అయిపోయిందన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హ్యాపీనెస్గా ఉండిపోతుంది అని. స్టార్టింగ్లో స్టెప్స్ ఏం లేవు కాబట్టి ఐరా కోసేపు మంచిగా నడిచేసింది. అండ్ చుట్టూ వ్యూ అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది. అక్కడక్కడ ఒకటి బోర్డ్స్ అయితే పెట్టారు, పులులు ఉంటాయి అవి ఇవి కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి అని. సో మేము అవి చూసుకుంటూ కొంచెం మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. బట్ అభి మాత్రం అసలు ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. మొత్తం స్టెప్స్ అంతా ఎక్కేశాడు. స్టెప్స్ కాదు, ఆల్మోస్ట్ తిరుమల వరకు అభినే నడిచాడు. మేము అసలు ఎక్కడే కానీ ఎత్తుకోలేదు అభి. సో తను బాగా ఎంజాయ్ చేస్తూ నడిచేశాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, బట్ ఐరా నడవడం అనేది నిజంగా చాలా గ్రేట్. ఒక 100 స్టెప్స్ ఎక్కేసి ఉంటుంది నాకు తెలిసి తనే. మేము జస్ట్ పట్టుకుంటే తనే ఎక్కేస్తుంది. చూసే వాళ్ళందరూ ఎత్తుకోండి అమ్మా, ఎందుకు అలా చేస్తున్నారు అంటున్నారు. ఆ పాప ఎత్తుకోనికి రావట్లేదు, తనే నడవాలనుకుంటుంది. సో వాళ్ళ అన్న వాళ్ళ అక్క అందరు నడిచేసరికి తనకు ఒక ఎగ్జైట్మెంట్ అయిపోయింది, నేను కూడా నడుస్తాను అనేసి. సో అందుకే కొద్దిసేపు వదిలేసాను అలా, ఓకే నడవని, తనకు ఓపికన్నంత వరకు నడవని, తర్వాత మనం ఎత్తుకుందాం కదా అనేసి. ఇక దారిలో కోతులు లేవనేసి మా ఐరా కోతి చేష్టలు చేస్తూ ఉందన్నమాట. అక్కడక్కడ జింకలు ఇలా అన్నీ కనిపించాయి. సో వాటికి ఫుడ్ పెట్టేసి మేము కొద్దిసేపు అలా అలా టైం స్పెండ్ చేస్తూ వెళ్ళాము. ప్రతి పిల్లర్కి గోవిందుని నామాలు అండ్ వాటి సాంగ్స్ అవన్నీ ఉంటాయి. సో మనం అది ప్రతిదీ చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఐరా కోసం ఐస్ క్రీమ్ కొన్నాము. యాక్చువల్లీ ఇది అభి కోసం కొన్నాము, బట్ ఐరా లాగేసుకుందన్నమాట. అక్కడక్కడ జింకలతో ఇలా మంచిగా టైం పాస్ అయింది. మేమేం కంటిన్యూస్గా ఎక్కలేదు, ప్రతి 10 మినిట్స్కి ఒకసారి ఆగుతూ వెళ్ళాము. పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది పడకూడదు అనేసి చాలా స్లోగానే వెళ్ళాము. మేము పైకి వెళ్ళేసరికి ఒక 5.5 అవర్ పట్టింటుంది, 6 అవర్స్ పట్టింటుంది అనుకోవచ్చు మ్యాక్సిమం. ఎక్కి ఎక్కి మాకు కాళ్ళు నొప్పి తీస్తున్నాయి కానీ బట్ పిల్లలకైతే అసలు ఏమీ అనిపించలేదు. ఎంత చక్కగా ఎక్కేస్తున్నారో. ఎక్కి ఎక్కి అలసిపోయి మా పాప ఆల్రెడీ బెడ్ రెస్ట్ తీసుకుంటుంది. అక్కడ ఉన్న బల్ల మీదనే పడుకొని నిద్రపోతుంది అన్నమాట. సో ఇలా పట్టుకోగానే ఐరాకే ఐరా ఎక్కేస్తుంది. అలాగా తిరుమలకైతే రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే పిల్లలకి హెయిర్ కట్ చేయించేసాము. అండ్ గుండు ఐరాకి first time చేస్తున్నాము. తనకి పుట్టి వెంట్రుకలు అప్పుడు కత్తెరలు ఇచ్చాము, అందుకే ఇప్పుడు పుట్టి వెంట్రుకలు తీస్తున్నాము. బట్ అభి అయితే అస్సలు ఏడవలేదు, ఎంత చక్కగా తీయించుకున్నాడో. నేనైతే నిజంగా షాక్లో ఉండిపోయాను. ఏడుస్తాడేమో అనుకున్నాను, బట్ ఐరా ఏడ్చింది. ఫైనల్గా మా గుండు బాబు ఇంకా గుండు పాప రెడీ అయిపోయారు. దర్శనం అంతా చాలా బాగా జరిగింది. నేను ఎక్కడ వీడియో తీయలేదు, పిల్లలతో కష్టమైపోతుందని. ఇంటికి వచ్చాక ఇక ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో దేవుడికి పళ్ళెం వేసుకుంటాం కదా, సో అందుకే ఇక్కడ బెల్లమన్నం ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ మా ఐరాకి గోవిందనామాలు పెడుతున్నాము. అండ్ అభికి కూడా గోవిందనామాలు పెట్టేస్తాము. మేము ఇంటికి వచ్చిన తర్వాత కన్ఫామ్గా ఇది చేస్తాము, ఎందుకంటే మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. సో ఇంటికి రాగానే ఇలా పళ్ళెం వేసేసుకొని పూజ మొత్తం కంప్లీట్ చేసుకుంటాము. తర్వాత మేము తెచ్చిన లడ్డు ప్రసాదం ఉంటుంది కదా, సో అది అందరికీ పంచి పెట్టుకుంటాము అన్నమాట. సో ఇలా పిల్లలు మొత్తం రెడీ చేసిన తర్వాత ప్రసాదం అంతా ప్రిపేర్ అయ్యాక దేవునికి ఒక్కసారి పూజ మొత్తం చేసేసుకొని దేవుడి దగ్గర ఇలా పళ్ళెం వేసుకుంటాము.
అండ్ మా అభి అక్కడి నుంచి తీసుకొచ్చిన బొమ్మలన్నీ చూపిస్తున్నాడు. ఈ హెలికాప్టర్ అడిగి మరీ కొనిపించుకున్నాడు. అండ్ మా ira పాప ఫుల్ టైర్డ్గా ఉంది, అందుకే ఏడుస్తుంది. ఎంత చెప్పినా కూడా వినకుండా ఏడుస్తుంది. అండ్ మా అభి అయితే ఎంత చక్కగా భోజనం చేస్తున్నాడు. అలా ఇస్తరాకులో పప్పు, అన్నం, ఇంకా ప్రసాదం అన్నీ పెట్టుకొని తింటున్నాడు. నాకైతే నిజంగా చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత ట్రెడిషనల్గా అలా అన్నం తినడం బాగా అనిపించింది. అందరం అలా కలిసి కూర్చొని దేవుడి దగ్గర వేసిన ఇస్తరాకుల ప్లేట్లోనే మేమందరం కలిసి తినేసాము. సో అలా మా తిరుమల ట్రిప్ అయితే ముగిసిపోయింది. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.